జరిగింది. ఈ సమయంలో Daiva krupa, దైవకి దేవుడిచ్చినటువంటి తలాంతుని బట్టి కొన్ని పాటలు రాయడం జరిగింది. దాదాపుగా నాలుగు ఐదు పాటలు, అంటే అవి మట్టికి సిద్ధం చేయబడ్డ పాటలు. దైవ ఆలోచన ఆసక్తి ఏంటంటే దైవజనులు చేతుల మీదుగా అది రిలీజ్ అవ్వాలని దైవజనులు ఏఆర్ స్టీవెన్సన్ గారు వారి చేతుల మీదుగా పాటను ఆవిష్కరణ చేస్తారు.
మరి దైవ కృపను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. వాళ్ళ చాలామంది ఇలాంటి యవనస్తులు ప్రపంచవ్యాప్తంగా మరి రకరకాల విధానాల్లో వాళ్ళ శక్తిని, వాళ్ళ డబ్బుని, వాళ్ళ టాలెంట్స్ని ఖర్చు పెట్టేవాళ్ళు కేవలం పాటల ద్వారా ప్రేరేపించబడి ప్రభు పరిచర్యలో వాళ్ళు ఈ రీతిగా ముందుకు వస్తున్నారు. కనుక తమ్ముడిని అభినందిస్తూ మరి ప్రార్థన కూడా చేశారు కనుక ఇంకేం చేయకుండా ఇంకేం చేయకుండా ఏం చేస్తాను, నేను నొక్కుతాను. నొక్కితే మీరు అందరూ ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టండి. దానికి ముందు మరి ఏదో ఒకటి అంటే బాగుంటుంది. మన ఆగండి ఆగండి కొట్టేయకండి కొట్టేయకండి. మూడు అంకెలు లెక్క పెడదాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ. రైట్, వెనక నుంచి వద్దాం. మూడు రెండు ఒకటి. రైట్, నేను నేను ఇంగ్లీష్లో అంటాను, మీరు తెలుగులో అనండి. రెడీ, త్రీ, మూడు అనాలి మీరు. త్రీ టూ, తర్వాత మర్చిపోయాను, వన్, రైట్, బూమ్.
యూదా గోత్రపు సింహానివే, నేను నమ్ముకున్న సహాయమా. యూదా గోత్రపు సింహానివే, నేను నమ్ముకున్న సహాయమా. ఎన్నడూ నేను కదిలించబడను, నా శత్రు నన్ను ఏమి చేయలేడు. ఎన్నడూ నేను కదిలించబడను, నా శత్రు నన్ను ఏమి చేయలేడు. నాకున్న దిక్కు నీవే, ఏకైక శక్తివి నీవే. నాకున్న దిక్కు నీవే, ఏకైక శక్తివి నీవే. యూదా గోత్రపు సింహానివే, నేను నమ్ముకున్న సహాయమా. యూదా గోత్రపు సింహానివే, నేను నమ్ముకున్న సహాయమా.
యెరికో గోడలు అడ్డొచ్చిన, ఎర్ర సంద్రము అడ్డు నిలచిన, యెరికో గోడలు అడ్డొచ్చిన, ఎర్ర సంద్రము అడ్డు నిలచిన, నా అన్న వారే ఎదురు నిలిచిన, నాకున్న సంపదంతా దోచేసిన, నా అన్న వారే ఎదురు నిలిచిన, నాకున్న సంపదంతా దోచేసిన, నాకున్న దిక్కువు నీవే, ఏకైక శక్తివి నీవే, నాకున్న దిక్కువు నీవే, ఏకైక శక్తివి నీవే. యూదా.